7 ఏళ్ల బాలికపై లైంగికంగా దాడి జరిగిన ఘటనపై కర్నూలు జిల్లాలోని హోలగంద పోలీస్ స్టేషన్లో ఆగస్టు 13వ తేదీ 2021లో కేసు నమోదు చేశారు. ఈ కేసులో నిందితుడు బోయ రంగుమణి అనే 31 సంవత్సరాల వ్యక్తికి జీవిత ఖైదు జైలు శిక్ష విధించి 2,000 రూపాయల జరిమానా విధిస్తూ అన్ని కోణాల్లో ఈ కేసును సమగ్రంగా విచారించిన జడ్జి భూపాల్ రెడ్డి తీర్పునిచ్చారు. దర్యాప్తు అధికారి పీపీ కోర్టు కానిస్టేబుల్ని కర్నూలు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఐపీఎస్ అభినందించారు.